చిత్తూరులో బిజెపి జాతీయ అధ్యక్షుడిగా నితిన్ నబీన్ నియామకం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ అయిన భారతీయ జనతా పార్టీకి జాతీయ అధ్యక్షుడిగా యువకులకు ప్రాధాన్యతను కల్పిస్తూ నితిన్ నబీన్ను నియమించడం అభినందించదగ్గ విషయమని బీజేపీ జిల్లా అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు అన్నారు. రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం బుధవారం ఉదయం 10 గంటలకు చిత్తూరు గాంధీ విగ్రహం వద్ద జిల్లా పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా జగదీశ్వర్ నాయుడు మాట్లాడుతూ బీజేపీతోనే దేశాభివృద్ధి సాధ్యమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు చిట్టిబాబు, రవి, రమాప్రభ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచంలోని అతిపెద్ద రాజకీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ, 18 కోట్ల సభ్యత్వం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు అతి పిన్న వయస్కుడైనటువంటి 43 సంవత్సరాల యువకుడు నితిన్ నబీన్ గారిని జాతీయ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఒక్కసారి మనం గమనిస్తే నరేంద్ర మోడీ, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ లాంటి మహామహులు ఉన్నటువంటి పార్టీలో ఒక యువకుడిని భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నియమించిందంటే వారి సమర్థతకు, వారి నిజాయితీకి, పార్టీ పట్ల ఉన్న విధేయతకు పట్టం కట్టారని చెప్పేసి ఈ రోజు మనం భావించాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీలో కులం ప్రాతిపదికనో లేకపోతే వర్గం ప్రాతిపదికనో కుటుంబం ప్రాతిపదికనో కాకుండా కేవలం సమర్థతకు పట్టం కట్టింది భారతీయ జనతా పార్టీ. అతి సాధారణ కార్యకర్తను అత్యున్నత స్థానంలోకి తీసుకుపోయేది భారతీయ జనతా పార్టీని మరొకసారి నిరూపించుకున్నది. ఈ రోజు మోడీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, మా రాజ్నాథ్ సింగ్ గారు కావచ్చు, ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా సాదాసీదా వ్యక్తులు కావచ్చు ఈ రోజు దేశ అత్యున్నత స్థానంలో కూర్చున్నారు. అదేవిధంగా రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు కూడా ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేని వారిని అత్యున్నత స్థానాల్లోకి తీసుకెళ్లి అన్ని వర్గాలకు సమ ప్రాధాన్యం ఇచ్చే భారతీయ జనతా పార్టీ మరొక్కసారి తన విలక్షణతను చాటుకుంటూ ఈ రోజు నితిన్ నబీన్ గారిని జాతీయ అధ్యక్షుడిగా ప్రకటించి యువతకు మరింత ప్రోత్సాహం ఇచ్చే విధంగా ఈ భారతదేశం వికసిత్ భారత్ నిర్మాణంలో యువతను ప్రోత్సహించేదానికి ఈ రోజు నరేంద్ర మోడీ గారు కృషి చేస్తున్నారు. అందులో భాగంగా యువకుడైనటువంటి శ్రీ నితిన్ నబీన్ గారికి వారు జాతీయ అధ్యక్షుడిగా పదవినిచ్చి యువతను దేశ నిర్మాణంలో.